జైలు నుంచి విడుదల కాగానే ఆయన కలుసుకున్న వ్యక్తి ఎవరు? అల్లు అర్జున్ గారు నలభై ఐదు నిమిషాలు భేటీ జరిపారు అల్లు గీతా ఆర్ట్స్ ఆఫీస్లో. ఆ వ్యక్తి ఎవరు అని ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆయన లీగల్ సెల్కి సంబంధించిన జి అశోక్ రెడ్డి గారు, అలాగే మన నిరంజన్ రెడ్డి గారు. సో వీళ్ళిద్దరూ కూడా అల్లు అర్జున్ గారు బయటపడడానికి కోర్టులో పోరాటం చేశారన్నమాట. సో నిన్న సాయంత్రం ఐదున్నర గంటల్లోపే బెయిల్ తెప్పించి, సో శనివారం పొద్దున్నేకి విడుదల చేసినప్పటికీ బెయిల్ అయితే ముందుగానే వచ్చింది. సో ఆ చెంచల్ కూడా జైలు వాళ్ళ ప్రవర్తన సరిగ్గా బాగోపోవడంతో ఆయన దాని గురించి మాట్లాడుతూ వీడియోలు కూడా చేశారు. వాళ్ళ పట్ల సీరియస్ అయ్యారు కూడా. సో ఆల్రెడీ బెయిల్ వచ్చిన తర్వాత మీరెందుకు వదలరు అని చెప్పి, సో అశోక్ రెడ్డి గారు అలాగే నిరంజన్ రెడ్డి గారు జై చెంచల్ కూడా జైలు వాళ్ళతో మాట్లాడి దానికి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన మాన్యువల్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో అది పంపించి వాళ్ళు చాలా ఫాస్ట్గా అయితే ఆ కేసుని బయటికి నడిపించడానికి చూశారు. సో మరి వాళ్ళు ఇంత చేశారు, నైట్ అంతా కూడా వాళ్ళు స్ట్రగుల్ అయ్యి వాళ్ళు తిండి నిద్ర మానుకుని అల్లు అర్జున్ గారి కోసం లీగల్ సెల్ అంటే ఇలాగే పనిచేయాలి అన్నట్టుగా వాళ్ళు నిజంగా ఆయన కోసం చాలా బాగా పనిచేశారు. అందుకని శనివారం ఉదయం వచ్చిన వెంటనే ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా డైరెక్ట్ గీతా ఆర్ట్స్ ఆఫీస్లో వాళ్ళు వెయిట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళని కలిసి వాళ్ళకి ఒక హగ్ ఇచ్చి వాళ్ళతో నలభై ఐదు నిమిషాల పాటు చర్చించి ఆ తర్వాతే ఆయన స్నానం అది చేయడానికి వెళ్ళారనమాట. సో ఎందుకంటే ఆయన ఉన్న ఏదైతే హుడ్డీ వేసుకున్నారో దాని మీదే ఆ హుడ్డీతోనే నిన్న జైలు నుంచి తీసుకుని మొత్తం హైదరాబాద్ అంతా కోర్టు హాస్పిటల్ అని తిప్పారు ఆయన్ని. సో ఈరోజు నిన్న సాయంత్రం ఆయనకు బెయిల్ వచ్చినా కూడా జైల్లో కొన్ని కొందరు ఆఫీసర్స్ కావాలని వాంటెడ్గా అందులో ఉన్న బెయిల్ తాలూకు వివరాలు సరిగ్గా లేవు అది ఇది అని చెప్పి ఆయన అయితే బయటకు పంపించలేదు. సో పన్నెండింటిలోపు అయితే పంపిస్తారనుకున్నారు, కానీ పన్నెండు దాటి రేపు తెల్లారే ఇంకా ఉదయం ఆరు గంటలకే వదులుతామని చెప్పి ఆయన అయితే ఎట్టకేలకు ఒక ఏడింటి తర్వాత ప్రాంతంలో అయితే వదిలారు. సో మరి ఆయన ముందు నుంచి వస్తే మళ్ళీ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో గోల అవుతుందని చెప్పి బ్యాక్ డోర్ నుంచి తీసుకెళ్లారనమాట. సో అక్కడ నుంచి నేరుగా ఆయన గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళి అటు నిరంజన్ రెడ్డి గారిని అశోక్ రెడ్డి గారిని కలుసుకుని వాళ్ళు చేసిన సాయానికి తగ్గట్టుగా ఆయన మాట్లాడుతూ వాళ్ళకి చాలా ఒక నలభై ఐదు నిమిషాల పాటు వాళ్ళతో ఆ కేసు డీటెయిల్స్ అండ్ నెక్స్ట్ వాటిని ఏ దిశగా వాటిని నడిపించాలి, ఆ క్వాష్ ప్రోగ్రామ్ ఎట్లా చేయాలి ఏంటనేది వాళ్ళందరూ డిసైడ్ డిసైడ్ చేసుకున్నారు. సో మరి ఈ లాయర్లు నిజంగా అల్లు అర్జున్ గారికి ఇంత లాయల్గా పనిచేశారు. సో మరి ఆయన అది గుర్తుపెట్టుకున్నారు, అందుకని వాళ్ళకి చాలా టైం ఇచ్చి మాట్లాడారు అనమాట. సో ఇది బ్యాడ్ లక్ ఏదైనా కానీ అల్లు అర్జున్ గారికి అట్లా జరగడం, బట్ ఆయన లాయర్స్కి వాళ్ళు పడిన కష్టానికి ఆయన కూడా వచ్చి కృతజ్ఞత చెప్పడం ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.